రైతులకు నిరాటకంగా తొమ్మిది గంటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి వేదిక మీదంతా కూడా అసత్య ప్రచారాలకు పాల్పడతాను వాస్తవంగా ఏడు గంటల్లో కూడా నాలుగు గంటలు మాత్రమే ఇచ్చి మిగతా మూడు గంటలు కరెంట్ ఇవ్వడం రైతులు ఉసురు తీసుకుని జగన్మోహన్ రెడ్డి బాగుపడవు త్వరలో ప్రతి చేయడానికి రైతులందరూ సమాయత్తం రౌడీ షీట్లు తెలుస్తాను రౌడీ షీట్లకు ఒక నామ్స్ అన్ని ఉన్నాయి ఆ నామ్స్ను కూడా అతిక్రమించి ఆ డివైఎస్పీ సుధాకర్ రెడ్డి అనే అతను వైసీపీ కార్యకర్తగా మాదిరిగా ప్రవర్తిస్తాన అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసిన అతన్ని ఎస్బీఐ చిత్తూరుకి తీసుకురావడం లేనక అంతర్యమేమీని మేము క్వశ్చన్ చేస్తున్నాం ఈ విధమైనటువంటి తప్పుడు కేసులు పెట్టి ఎలక్షన్ సభ్యుడు ఏజెంటుగా కూర్చున్న దానికి అనర్హులు చేయాలనే ఉద్దేశంతో ఈ విధమైనటువంటి అక్రమ కేసులు పెడుతున్నారు ఈ అక్రమ కేసులు హైకోర్టులో కాలం చేస్తాం వాళ్ళు నిలబడవు అని చెప్పి తెలియజేస్తున్నాం ఈరోజు చెల్లాబాబు ఇంటింటికి పోతాంటే అతన్ని ప్రజల్లో ఆదరణ పెరుగుతుంటే అతని మీద రౌడీ షీట్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ఈరోజు క్వశ్చన్ చేస్తాం